వాళ్ళేమో బాబు ఏంటి అంటే ఇలా ఇలా జరిగింది సార్. మాకు కాల్ వచ్చింది, ఇలా చీరాల్లో ఇలా బ్యాంక్ ఆఫ్ బరోడాలో 50 గ్రామ్స్ దాకా బంగారం ఉంది అని చెప్పి కాల్ వచ్చింది. మాకు స్లిప్పులు పెట్టారు, ఫలానా ఇదే అని చెప్పారు, ఇన్ని గ్రామ్స్ ఇదే అని చెప్పారు. సరే అని చెప్పి అవి మొత్తం చూసుకొని వచ్చాం. ఇక్కడికి వచ్చేప్పటికి అది ఇంటికి తీసుకెళ్ళి ఇలా చేశారన్నమాట. మొత్తం అది ఇది మొత్తం చేసింది ఐదుగురు, నన్ను నా మీద అటాక్ చేసింది మటుకు ముగ్గురు. అందులో మెయిన్ క్యాండిడేట్ ఏమో రాజేష్ అనే క్యాండిడేట్. ఆ క్యాండిడేటే నాకు, ఆ వ్యక్తే నన్ను ఫోన్ చేసి ఇక్కడ మాకు కాల్ వచ్చింది ఆ వ్యక్తి ద్వారా. వాళ్ళేమో బాబు ఏంటి అంటే ఇలా ఇలా జరిగింది సార్. మాకు కాల్ వచ్చింది, ఇలా చీరాల్లో ఇలా బ్యాంక్ ఆఫ్ బరోడాలో 50 గ్రామ్స్ దాకా బంగారం ఉంది అని చెప్పి కాల్ వచ్చింది. మాకు స్లిప్పులు పెట్టారు, ఫలానా ఇదే అని చెప్పారు, ఇన్ని గ్రామ్స్ ఇదే అని చెప్పారు. సరే అని చెప్పి అవి మొత్తం చూసుకొని వచ్చాం. ఇక్కడికి వచ్చేప్పటికి అది ఇంటికి తీసుకెళ్ళి ఇలా చేశారన్నమాట. మొత్తం అది ఇది మొత్తం చేసింది ఐదుగురు, నన్ను నా మీద అటాక్ చేసింది మటుకు ముగ్గురు. అందులో మెయిన్ క్యాండిడేట్ ఏమో రాజేష్ అనే క్యాండిడేట్. ఆ క్యాండిడేటే నాకు, ఆ వ్యక్తే నన్ను ఫోన్ చేసి ఇక్కడ మాకు కాల్ వచ్చింది ఆ వ్యక్తి ద్వారా.